హలో మామస్, శివయ్య అంటే శివుడు రాడు అన్న విష్ణుకి మనోజ్ కౌంటర్. మంచు మనోజ్ లాంగ్ గ్యాప్ తర్వాత సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. దాదాపు 10 ఏళ్ల తర్వాత మరోసారి వెండితెరపై సందడి చేయబోతున్నాడు. నారా రోహిత్, బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్ ప్రధాన పాత్రల్లో నటించిన లేటెస్ట్ మూవీ భైరవం. నాంది, ఉగ్రం వంటి బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాల దర్శకుడు విజయ్ కనకమేడల దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీ మే 30న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ నేపథ్యంలో ఆదివారం ఏలూరులో మూవీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంచు మనోజ్ మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యాడు. 10 ఏళ్ల తర్వాత వస్తున్న మనోజ్ స్టేజ్పై మాట్లాడుతుంటే అభిమానులంతా అరుస్తూ అతన్ని నీరాజనాలు తెలిపారు. ఆ అభిమానం చూసి ఒక్కసారిగా కన్నీరు పెట్టుకున్నాడు. తెరపై కనిపించి 9 ఏళ్లు అవుతుంది. ఎన్ని జన్మలు ఎత్తినా నా దర్శకుడు విజయ్ కనకమేడల రుణం తీర్చుకోలేను. ఈ 9 ఏళ్లలో కొన్ని సినిమాలు చేశాను. కానీ లాక్డౌన్, వ్యక్తిగత కారణాల వల్ల వాటిని ఆపేయాల్సి వచ్చింది. నాకు సినిమా తప్ప ఏం తెలీదు. నాకు ఊహ తెలియక ముందే సినిమాల్లోకి వచ్చాను. చైల్డ్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాలు చేసి ఆ తర్వాత దొంగ దొంగది చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చాను అని చెప్పుకొచ్చాడు. అనంతరం మంచు కుటుంబంలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులపై మనోజ్ పరోక్షంగా మాట్లాడాడు. సొంత వాళ్లే దూరం పెట్టే ఈ రోజుల్లో మీరు నన్ను దగ్గర చేసుకున్న ఇంత ప్రేమ పంచుతున్నారు. ఈ గుండెకి ఇంత ధైర్యంగా ఉందంటే అది మీ వల్లే. భార్య, ఇద్దరు పిల్లలైనా నా చిన్న కుటుంబానికి మీరే పెద్ద కుటుంబం. ఇదిగో మీ కుటుంబం అని మిమ్మల్ని చూపిస్తాను. ఇంత ప్రేమను పంచుతున్న ప్రతి ఒక్కరికి పాదాభివందనం. శివయ్య అని పిలిస్తే శివుడు రాడు. ఆయన్ని మనసారా తలుచుకుంటేనే మా దర్శకుడు రూపంలో, మీ అందరి రూపంలోనూ వస్తాడు అంటూ తన అన్నయ్య మంచు విష్ణుకు ఇన్ డైరెక్ట్గా కౌంటర్ ఇచ్చాడు.